Friends, hello, welcome to our channel Bhanu Ramu vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చెప్పరే. సో ఇంకా ఇప్పుడే అనమాట ఇంకా ice cream అయితే తెచ్చారు. ఇందాడైతే తెచ్చారనమాట. ముందు అయితే కూలింగ్ లేదనేసి ఇంకా పిల్లలకైతే పెట్టేశాను, కూలింగ్ లేదు. సో ఇంకా మేమైతే ఇంకొంచెం అన్నం తిన్నాక తినొచ్చులే అనేసి ఇంకా ఎటు ఓపెన్ చేసింది అక్కడ తెలియట్లా ఇది. ఓ నేను పిల్లలు తినేశారండి. అంటే కూలింగ్ లేదని ఇచ్చాను, కొంచెం వేసాను. మరి ice cream తింటే జలుబు చేసేద్దని కూలింగ్ది, కూలింగ్ లేకుండా అయితే ఆల్రెడీ తిన్నారు. ఇప్పుడైతే మేము తింటున్నాం అనమాట. చూపించు. సో ఇది ఎంత? 45? 145?
110.
180యా? సరే,
110.
10?
110.
బా, వేసవకాలంలో చల్ల చల్లగా అయితే ice cream అయితే తింటున్నామండి. ఏ ఫ్లేవర్?
కనబడుతుందా చూడు.
వెన్నెలా?
వెనిలా.
వెన్నెలా ఫ్లేవర్ ఇది.
డాడీ, నాకంతా వెనిలా ఫ్లేవర్ అంటే.
అమ్మో కూలింగ్ ఉంది నాన్న, అందరు తిన్నారుగా, మీకు కూలింగ్ లేకుండా అందుకే ముందు ఇచ్చేసాను మీకు చింతల్లి.
కూలింగ్ లేరుగా ఇప్పుడు.
చాలా ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను.
పడుతుందా?
డాడీ, ఇప్పుడు కూలింగ్ లేరుగా.
సో ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా వస్తాను, మళ్ళీ కరిగిపోద్ది అనమాట.
అయ్,
ఇంకా చిన్న చిన్నగా గిన్నెలు అయితే కొంచెం కొంచెం వేసేసాను. సో తింటా, తీసుకోండి,
చేప.
తినండి.
ఎవరు తినాలి? వాళ్ళు తినాలి పిల్లలు ఇద్దరు.
పిల్లలు చెప్పాను
మరి తినండి అంటుంటే. లే లే.
ఆల్రెడీ పిల్లలు తినేసారండి. ఇంకా కూలింగ్
మమ్మీ, పోయింది ice cream, పోయింది ice cream.
సౌండ్ వస్తుంది, జీవన్ సౌండ్ వస్తుంది, అందుకనే నేను ఆఫ్ చేశాను. అది వీడియోకి సౌండ్ వస్తుంది.
పెట్టా పెట్టా.
డాడీ, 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 ఏంటి? ఏ సౌండ్లు వస్తే వేయకూడదా?
వీడియోలో వచ్చేస్తుంది సౌండ్ ముందు.
మీరు అనుకోవచ్చు పిల్లలకి ఎట్టకుండా మీరు తింటున్నారు. ఆల్రెడీ పిల్లలకి ఎట్టానండి. ఇంకా కూలింగ్ లేనిది అప్పుడే షాప్కి అయితే వచ్చినాయి అంట, కూలింగ్ లేకుండా ఉన్నాయి. ఇంకా తెచ్చిన వెంటనే అయితే ఇంకా పిల్లలకి పెట్టేశాను. సో ఏమనుకోవద్దు, కూలింగ్ అయినాకైతే కొంచెం మేము తింటున్నాము.
మా వాళ్ళకైతే అసలు కూలింగ్ అసలు పడదండి. మా పెద్దోడికైతే మ్యాక్సిమం కూలింగ్కి కొంచెం దూరంగానే ఉంచుదాం. ఐస్ క్రీమ్ అనేది పెట్టాము అసలు, అదైనా కూలింగ్ లేదనేసి ఇందాక పెట్టాము. మళ్ళీ ఇప్పుడు కూలింగ్ ఉన్నది పెట్టామంటే మళ్ళీ ఇప్పుడు జలుబు దగ్గు అంటే మనం దగ్గుతూ ఉంటాడు వాడైతే. అమ్మందా అప్పుడే కొంచెం ఉన్నది తీసుకున్నావు, ఎక్కువ ఉన్నది నీది ఇది. ఏనా తీసుకో
చాలు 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 నాకు.
తీసుకో.
నేను తినేసాను అయితే.
తిను.
నేను తినేసాను.
అబ్బో
డాడీ డాడీ నేను తినేనా?
పగిలిపోయింది.
మమ్మీ తిన్నాడా?
రెడీగా ఉన్నది అక్కడ.
కూలింగ్ ఉందమ్మా.
కూలింగ్ దగ్గర తిందా?
వెనిలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. అసలు ఐస్ క్రీమ్ అసలు మ్యాక్సిమం తినమండి, జలుబు చేసేద్ది అనేసి. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది, ఎండలో తింటే బాగుంటుంది. అమ్మ అయిపోయింది.
డాడీ డాడీ
అది ఏదన్నా గిన్నెలో ఎందులో పెట్టారు
ఏంటది
డాడీ అయిపోతుంది డాడీ అది.
ice cream. అంటే కూలింగ్ సరిపోతే మొత్తం కింద కాలిపోతుంది.
పడతాలే.
చూసుకో, గిన్నెలు తీసేయి.
అమ్మో ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేసుకోవాలమ్మా, సాయంత్రం అయిపోయింది. ఏంటి గంతులు? ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే కొంచెం పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. చూపిస్తాను మీకు ఏం పనులు ఉన్నాయి అనేది.
ఫ్రెండ్స్ ఇంకా ఇవైతే ఇంకా బట్టలు అనమాట. ఇంకా రాత్రి స్నానం చేసింది, ఇంకా మార్నింగ్ స్నానం చేసినాయి అనమాట. ఇంకా ఒక్కసారి ఈవినింగ్ అయితే చేసేస్తాను. పనులేమి ఉండకుండా అయితే ఇంకా ఒకేసారి అయితే చేస్తాను. ఇక్కడ మూల అయితే బేషనీలో ఎంగిలి కుండలు అయితే అదే తిన్న గిన్నెలు ఎంగిలి ఉంటాయి కదా, సో అయితే మూల అయితే పెట్టేశాను. ఎండ చూడండి మామూలుగా లేదు అసలు. సో పని చేసుకుందామంటే ఎండ మాత్రం వేడిగా వచ్చేస్తుంది బయట. సో కొంచెం ఒక అరగంట తర్వాత అయితే పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే మా ఆయనతో అయితే జ్యూస్ అయితే చేస్తాను, మీరు కూడా చూడండి ఎట్లా చేస్తున్నాడు ఏంటనేది. సో సామాను కూడా తర్వాత సర్దుకోవాలి. సో ముందు అయితే ఐస్ క్రీమ్ తినేసారని చెప్పాను కదా, సో అవేనండి గిన్నెలు అయితే మా ఇద్దరు పిల్లలు ఆల్రెడీ తినేసి ఐస్ క్రీమ్ గిన్నెలు అనమాట. ఇంకా అవి కూడా బయట వేసి సో తర్వాత అయితే స్టార్ట్ చేసుకోవాలి పని. ఇదిగోండి కర్పూజా అయితే ఒకటైతే ఉంది, కర్పూజా కాయ ఒకటైతే ఉంది. సో పండిపోయింది అనమాట.
ఇక్కడైతే కర్పూజ అయితే ఇంకా పండిపోయింది అనమాట. సో నేనైతే ఒక చేత్తో షూట్ చేస్తూ ఇంకో చేత్తో అయితే చాకుతో తీస్తున్నాను తొక్కల్ని. సో చాకు అయితే పెట్టడమే చాకు అయితే దిగిపోతుంది అనమాట. ఇంకా అంత బాగా అయితే పండింది. సో పండితేనే juice అయితే బాగుంటుందంట. ఒకసారి అయితే ఇంకా నేను చేశానమాట. అదే బుజురు బుజురుగా అయితే వచ్చింది, కొంచెం పచ్చిగా ఉన్నది చేశానమాట. ఇంక ఈ లోపు అయితే ఇంకా మా ఆయన అయితే చేయమని చెప్పాను. అలా కాదు ఇలా కాదు అన్నాడు. ఇంకా అందుకే నువ్వు చెయ్యి అని చెప్తే ఇంకా చెక్కుతున్నాడు. ఇంకా పైది వైట్గా ఉన్నది మొత్తం చెక్కాలంట. నాకు తెలియక ఒకసారి అయితే మొత్తం అంతా వేసేసాను. ఓన్లీ తొక్కలు మాత్రమే పై పైన తీసి చెక్కి వేసాను.
పప్పా ఇది
కడిగేసి నేను చెక్కి కడిగేసాను నేను మొత్తం.
ఇదంతా ఏంటి మరి తీసింది ఏమో టేస్ట్ ఉండదు.
ఆ చెక్కి టేస్ట్ రాదా? juice షాపులు ఎలా చేస్తారు అంటారా మీరు?
తీసేస్తారు మొత్తం ఇదంతా.
ఏంటి లోపల అలా ఉంది, గింజలు బాగాలేదేంటి? పండిద్ది బాగా మెత్తగా పండిపోయింది. గింజలు తీసేయాలిగా, ముందు గింజలు తీసేసి వేరే ప్లేట్లు.
కడగదు.
ఏంటి ఈరోజు మా ఆయన juice అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకా అందులో బాగా పండు నాకైతే కాయ చేద్దాంలే అనేసి ఇంక అన్నారు. ఇంకా కాయ అయితే చూస్తే పండిపోయింది. సో ఇంకా చేయమని చెప్తున్నాను అనమాట. ఒకసారి నేను చేస్తే కుదరలేదు, ఇంకా అందుకనే చేయమని చెప్తే ఇంకా చేస్తున్నారు జ్యూసేగా. ఇంకా అన్నీ చెక్కేసి ఇచ్చేసాను. ఇంకా తెల్లగా ఉన్నది పై పై చెక్కేసి గింజలు అయితే తీస్తున్నాడు అనమాట. తీసితూ ఏంటి మీ ఇద్దరు బయట లోపల రండి, ఎండగా ఉంది.
ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయడానికి అయితే బారుగా అయితే కట్ చేస్తున్నారు అనమాట. భలే సన్నగా అయితే కట్ చేస్తున్నాను. అయితే బద్దలోనే తీసేస్తాను. దోసకాయలు ఎలా గింజలు తీసేస్తాను, సో అట్లా చేస్తాను ఒకే ఏకంగా. నేనైతే సగం సగం చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి బారుగా ఇంకా గింజలు అనేది చక్క సాగితే అనేది తీసేస్తున్నాడు అనమాట. సో తీసుకుంటే అయితే ప్లేట్లో పెట్టుకుంటున్న లైన్గా కడిగేసి ఇంకా juice అయితే
ఏమి కనబడట్లా.
అటు పెడదామంటేనేమో ఎండ తగులుతుంది, వీడియో అనేది అది మసగ్గా కనిపిస్తుంది అనమాట. కొంచెం ఇటు పెడితేనేమో సరిగ్గా కనిపించడం లేదు. ఇప్పుడైతే క్లాత్ అయితే కప్పేస్తాను నేను. లోహిత్ సౌండ్ చేయకమా.
మమ్మీ చూడాలి.
మిక్సీ జార్ ఇటు తిప్పు, ఇటు తిరుగు. మిక్సీ ఇవన్నీ కనిపించేలాగా ఇటు తిప్పు. Starting long. So ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే అది బారుగా కట్ చేసి ఇంకా చిన్న చిన్న గింజలు అయితే తీసేశారు కదా. ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసి ప్లేట్లు అయితే పెట్టుకున్నాడు. ఇంక ఇప్పుడైతే juice చేస్తున్నాడు, ఏం వేస్తున్నాడు మీకు అయితే దగ్గరికి వెళ్ళి అయితే చూపించేస్తాను. మళ్ళీ ఉండగా
సో అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నారు. సో మొత్తం అన్నీ అనమాట. ఊరికే పండింది కదా, ఊరికనే గ్రైండ్ అయితే అయిపోతుంది అనమాట. మొన్న ఒకసారి అయితే అస్సలు అవ్వలేదండి అసలు. ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను, నేను చేసిన వీడియో, నేను జ్యూస్ ఎలా చేశాను ఏంటనేది ఆల్రెడీ వీడియో అయితే ఉంది. పూజ జ్యూస్ అయితే చాలా మంచిదండి అసలు, ఎన్ని జ్యూస్ల కన్నా చలవ చేద్ది, ఎండాకాలం మంచిది చాలా.
గుర్తు పెట్టుకో, మంచిది.
ఇంక అందుకనేసి ఎలాగో కాయలు ఉన్నాయి అనేసి ఇంకా బయట కాకుండా ఇంట్లోనే జ్యూస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇంకా మా ఆయన అయితే చేస్తున్నాడు అనమాట జ్యూస్ అయితే, అదే నాకైతే స్పెషల్. సో ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని వేసేస్తున్నారు. ఇంకా ఆయన పిల్లలేమో జ్యూస్ ఎప్పుడెప్పుడు తాగుదామనేసి వెయిటింగ్ అనమాట. ఇంకా అక్కడ లోపలికి బయటికి బయటికి లోపలికి అయితే వాళ్ళిద్దరు తిరుగుతున్నారు. ఇంకెక్కడైతే జ్యూసర్లో అది మిక్సీ జార్లో చూడండి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేశారు.
పాలు ఉన్నాయి ఇందులో.
ఉన్నాయి పాలు పోతావా? ఫస్ట్ పంచదార వేసి అది వేసేతావా? కావాలంటే తర్వాత పాలు వేయచ్చు.
పంచదార వేసాను.
పంచదార అదే కట్ చేసుకున్న అయితే కర్పూజ ముక్కలు గింజలు తీసి శుభ్రం కడిగి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసారు. ఇంకా వేస్తున్నావా? ముక్కలు ముందే వేయచ్చుగా.
కొంచెం అది ఎక్కువ వద్దా తక్కువ వద్దని.
మమ్మీ మమ్మీ మమ్మీ, నేనే తిన్నా.
కొంచెం చిన్న ముక్క ఉంటే వేసామన్నానుగా, వేసామని చెప్పానుగా.
ఇప్పుడు ఏమైంది?
సర్లే ఎక్కువ అయిద్ది అనేసా. ఫ్రెండ్స్ juice అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు తాగితే కానీ టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట. వచ్చేసేయండి గదిలోకి అయితే వెళ్ళిపోతాము. ఎందుకంటే మా పిల్లల అల్లరి అయితే బాగా ఉంది. ఇంకా లోపల గదిలోకి వెళ్ళిపోయి జ్యూస్ ఎలా వచ్చిందో తాగైతే చెప్తాము. వచ్చేసేయండి. పోయి ఏ గాజు గ్లాస్ పగిలిపోద్ది ఇది. అదిగో juice డాడీ పోసాడు చూడు. తాగు, ఎలా ఉంది? పంచదార సరిపోయిందా? ఇందులో ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇంకా కర్బూజా juice అయితే ఇంకా ఈరోజు చేశారు. ఎట్లా ఉన్నది అయితే తాగేసి చెప్తాను.
డాడీ డాడీ
బాగుంది, కాయ పండితేనే బాగుంది. మొన్న పచ్చిది ఒకసారి పచ్చికాయ అయితే చేశానండి, మరీ అంత పచ్చిది కాదు, మీడియంగా ఉంది. సో అదైతే అస్సలు కుదరలేదండి నాకైతే juice చేయడం. అందుకని ఇంకా ఈరోజు ఎలాగో కాయ ఉంది కదా,
అమ్మ మమ్మీ తిట్టినా
అందుకే ఈరోజు కాయ ఉంది అనేసి కొంచెం juice చెయ్యి, ఎట్లా చేస్తావో ఒకసారి చూస్తాను అనేసి ఇంక ఈరోజు అయితే మా ఆయన అయితే juice అయితే చేశారనమాట. juice మాత్రం బాగుంది, నిజంగా ఊరినే కాదు, నిజంగా చెప్తున్నాను, juice అయితే బాగుంది అనమాట. పాలు ఏమీ వేయలేదు.
డాడీ డాడీ 5 నెంబర్స్ వస్తాయి.
సో పిల్లలు తాగుతారు కదా, కూలింగ్ లేకుండా ఇద్దామనేసి ఇంకా మామూలు పాలు ఏమీ వేయకుండా ప్యూర్ juice అయితే ఇంకా వేసాను అనమాట.
ice cream పందారే
కొంచెం షుగర్ వేసేసి చేశారు ఆయన.
డాడీ అన్నారు అయిపోయింది.
సో ఓకే ఫ్రెండ్స్, juice అయితే తాగుతున్నా. ఎండాకాలం సమ్మర్కి అయితే చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి అయితే.
డాడీ నేను ఈ రోజు ఎక్కువ ఉంటే తాను.
బాగుంది, పండు నాకు బాగుంది. అమ్మా సో తగ్గించు,
మమ్మీ తాగేసా.
ఆయాసం ఇంకా ఉందగా కొంచెం.
బాగుంది. కొద్ది కొంత పోసుకోండి. నోటికాడ తాగడంట అది. ఇప్పుడు ఎలా ఉందా? ఆల్ స్టైల్లో ఉందా?
బాగుంది.
డాడీ ఏది అంచనా
ఏంటి?
అదే మరి పైన పెట్టుకొని చూడ, తీసేయాలి నీట్గా.
ఏది అంచనా డాడీ డాడీ ఏది అంచనా
ఓకే ఫ్రెండ్స్, ఇంక కర్బూజా juice అయితే ఎట్లా చేస్తారో ఒకసారి చూసారు కదా, నాకైతే చాలా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
డాడీ డాడీ ఏది అంచనా?
ఓకే, బాయ్ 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 చెప్పండి.
బాయ్.
బాయ్.